హలో అండి, welcome to my channel. బేకరీలో దొరికే ఎగ్ పఫ్ని అంతే ఫ్లఫీగా అలాగే ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ఇలా ఇంట్లోనే చేసి పెడితే హెల్తీగా పెట్టామనే ఫీలింగ్ మనకు కూడా ఉంటుంది, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంతే టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎగ్ పఫ్ని ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మైదా పిండిని రెండు కప్పులు అయితే తీసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని చపాతీ పిండికి ఏ విధంగా అయితే పిండి కలుపుకుంటామో ఆ విధంగా మనం పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఎక్కడ లూజ్ లేకుండా అలాగే బాగా చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలుపుకుని పైన కొంచెం ఆయిల్ మళ్ళీ కొంచెం స్ప్రెడ్ చేసుకుంటూ మళ్ళీ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. కొంచెం ఈ ఫ్ల ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటామండి. ఈ ఆయిల్ అనేది మనకి ఫ్లఫీగా రావడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆ పిండిని పక్కన పెట్టి లోపల మనం స్టఫ్ కోసం కర్రీని అయితే రెడీ చేసుకుందాము. ముందుగా ఆయిల్ వేసుకొని రెండు పచ్చిమిర్చిని సన్న సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకొని మూత పెట్టుకుని మనం వేపుకుంటే కొంచెం మెత్తగా అవుతాయి. ప ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, రుచికి సరిపడినంత కారం, ఉప్పు కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అడుగు పట్టేటప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని లైట్గా మనం వాటర్ కూడా వేసుకుని ఉల్లిపాయలు కొంచెం మెత్తగా అయ్యే వరకు మనం ఉడకబెట్టుకోవాలి. కర్రీ ఏ విధంగా వండుకుంటామో బంగాళదుంప కర్రీ ఆ ప్రాసెస్లోనే ఉంటుంది ఈ కర్రీ కూడా. వాటర్ వేసుకున్న తర్వాత బాగా ఎగరబెట్టేసి వాటర్ అంతా లేకుండా మనం దగ్గరికి అంత అయ్యేంత వరకు ఉంచుకుని దింపేయడమే. ఇప్పుడు eggs ని అయితే మనం ఉడకబెట్టుకోవాలండి. మనం చేసుకునే ఎగ్ పఫ్ని బట్టి అన్ని eggs అయితే మనం చేసుకోవాలి. eggs ని మొత్తం హాఫ్గా కట్ చేసుకుని ఉడకబెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్ పఫ్లు చేయడానికి పైన అయితే లేయర్ల కోసం మైదా పిండిని ఈ విధంగా కొంచెం పెద్ద ఉండే తీసుకొని కొంచెం మైదా పిండిలో ఒత్తుకుంటూ చపాతీలు ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. కానీ పలచగా చేసుకోవాలి, బాగా పలచగా చేసుకోవాలి. అప్పుడే మనకి లేయర్లా వస్తుంది, అలాగే మనకి ఫ్లఫీగా కూడా వస్తుంది. మధ్య మధ్యలో పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇలా చేసుకున్న పూరీలన్నింటినీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా ఒక టెన్ మన లేయర్లను బట్టి చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక సెవెన్ అలా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం లేయర్ లేయర్లకి ప్రతిసారి కూడా మైదా లేదా ఆయిల్ మనం అప్లై చేసుకుంటూ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అవాయిడ్ చేసేవాళ్ళు మైదా పిండి ఈ విధంగా వేసుకుంటే మనకి లేయర్లు బాగా వస్తాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం చేసుకునే అంటే ఎన్ని చేసుకుంటామో అన్నీ మనం చేసుకోవచ్చు. ఈ విధంగా సైజెస్ కూడా పెద్దది కావాలంటే పెద్దగా, లేదంటే చిన్నగా కావాలంటే చిన్నగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు రెండు చెంచాల మైదా పిండిలో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుని ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇది మనం స్టఫింగ్ క్లోజ్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం చేసుకున్న లేయర్లన్నీ కూడా ఈ విధంగా అయితే ఒకసారి చపాతీ పిండితో ఒత్తుకుని మధ్యలో కర్రీ అలాగే మనం ఉడకబెట్టుకున్న ఎగ్ని కూడా వేసుకుని మనం చివర్లో క్లోజ్ చేయడానికి మనం ఏదైతే మైదా పిండి ఆయిల్ మనం కలిపి పేస్ట్లా చేసుకున్నామో దాన్ని ఈ విధంగా యూజ్ చేసుకుంటే ఈజీగా అంటుకుంటుంది, బయటికి రాకుండా ఎగ్ పఫ్ అనేది చక్కగా వేగుతుంది. ఈ ఎగ్ పఫ్లన్నీ ఈ విధంగా చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కనిచ్చి మనం ఈ విధంగా వేసుకోవాలి. ఆయిల్ అయితే ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది, హెవీ ఆయిల్ కాకుండా మనకి లేయర్లు జస్ట్ వేగడానికి కాబట్టి ఈ విధంగా అయితే సరిపోతుంది. మనకి ఆయిల్ కూడా లోపల వరకు వెళ్తుంది, మరీ హెవీగా గారెలకి అలా వేసుకున్నట్టు ఏం అవసరం లేదు. చూసారు కదా, చక్కగా పైనంతా మనకి రెడ్డిష్లో అయిపోతుంది, చక్కగా వేగిపోతాయి. వీటిని మనం అన్నీ కూడా ఈ విధంగానే వేపుకోవాలి. కొంచెం మీడియం సైజులో పెట్టుకుంటే ఆయిల్ అనేది లోపల వరకు వేగి బాగుంటుంది. పైన లేయర్ లేయర్లుగా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా చక్కగా వేగుతాయి. చూసారు కదా, అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు ఎగ్ పఫ్లు అనేవి. బయట కొనే కన్నా ఇంట్లో అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి, మనకి కూడా కొత్త వెరైటీస్ చేసామనే ఫీలింగ్ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే please subscribe to my channel. Thanks for watching.